మన ఊళ్ళో కొత్త బ్రిడ్జి లేద్దామని ప్రతిష్టాత్మకంగా డొంక రోడ్డును పగలగొట్టారు. నవంబర్ 15 స్టార్ట్ అయిన బ్రిడ్జి ఈ రోజు కూడా అసలు ఏమి పని కూడా చేయట్లేదు. ఇంతవరకు రోడ్డు తవ్వి పెట్టారు, అంతేగాని ఇక్కడ ఒక పనోళ్ళు కూడా ఈ రోజుకి లేరు. ఈ రోజు 2 నెలలు అవుతుంది నిన్న 15 తారీఖు స్టార్ట్ చేసి. ఇక్కడ ఎక్కడ అస్తవ్యస్తంగానే పనులు వదిలిపెట్టేశారు. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ రైలు గేట్ దాటాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ పైకి ఎక్కి మరీ అటు దూకి అటు వెళ్తున్నారు. రైలు వస్తున్నంతసేపు చూసుకోకుండా చాలా ప్రమాదాలు జరిగే విషయం ఇక్కడ కనపడుతుంది మనకి. తొందరగా ఈ బ్రిడ్జిని ప్రారంభిస్తే జనాలు చాలా ఉపయోగకరంగా ఉంటుందని అందరూ జనాలు కూడా వ్యక్తస్తున్నారు ఇక్కడ. చూడండి, ఇక్కడ పనులన్నీ నత్త నడకలాగా సాగుతున్నాయి. ఇంతవరకు ఇక్కడ ఎవరు లేరు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉంది. ఇలా ప్రజలకు ఇంత ఇబ్బంది కలిగిస్తున్నారు ఎలాగా?
పెడితే
నమస్తే అండి. గుంటూరు జిల్లా నివాసులు మొత్తం చాలా వరకు ఇబ్బంది పడుతున్నాము. అది ఎట్లా అంటే 2 నెలలు 3 నెలలు క్లియర్ చేస్తా అన్నారు. ఇటు మూడొంతులకి వెళ్ళి ఇది ఇంకా క్లియర్ అవ్వలేదు. పనులు కూడా ఖాళీగా పెట్టున్నారు. సంజనారు గేటు పడుతుంటే మినిమం 2 అవర్స్ అవుతుంది. ఏదన్నా అవసరానికి దేనికైనా వెళ్ళాలన్నా కానీ, అత్యవసర సరుకులు తెచ్చుకోవాలన్నా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని నగరపాలక సంస్థ వారు, రైల్వే వాళ్ళు త్వరగా పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ దారులు నిలిపేయడం వల్ల చాలా కష్టాలు పడుతున్నారు జనాలు అందరూ. మేము కూడా చాలా కష్టాలు పడుతున్నాం. ఇటు నుండి అటువైపుకి వెళ్ళాలన్నా, ఇటు నుండి అటువైపు రావాలన్నా, అటువైపు అరండల్పేట బ్రిడ్జి మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఇటువైపు ఏమో శారదా కాలనీ, ఇటువైపు మొత్తం జనాలు మొత్తం రైల్వే గేట్ వేసేస్తే 2 గంటలు పడుతుంది. రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. రైల్వే వాళ్ళు ఏమో 60 రోజుల్లో క్లియర్ చేస్తా అని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు దాకా ఏది క్లియర్ చేయలేదు. రెస్పాన్స్ ఇస్తేనే కదా, 5 నెలలు అంటున్నారు. ఇప్పుడు చూస్తే ఏమో ఇప్పుడు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము వెళ్ళి ఇటు నుండి పైకి ఎక్కి పైకి దిగాలన్నా, రైల్వే వాళ్ళు రావాలన్నా పోవాలన్నా ఆర్పిఎఫ్ వాళ్ళు ఏమో ఇటువైపు ఎందుకు వస్తున్నారు అని చెప్పి అంటున్నారు. మేమంతా తిరిగి వెళ్ళాలంటే మినిమం అరగంట గంట పడుతుంది. ఇప్పుడు ఎలా మీరు అందరూ ఒక
నగరపాలక సంస్థ వారు, రైల్వే వాళ్ళు త్వరగా.
నరకపాలక రైల్వే వాళ్ళు మొత్తం త్వరగా క్లియర్ చేయాలని చెప్పి మేము.
ఇదిగో ఇది ఆపేస్తా, నువ్వు మాట్లాడేటప్పుడు.
అంట అసలు ఆగు నాకి ఇదా.